వివాహిత కృష్ణప్రియ ఆత్మహత్య కేసులో తాడేపల్లి పోలీసులు నిందితులను మంగళవారం మీడియా ఎదుట ప్రవేశపెట్టారు. దీనికి సంబంధించిన వివరాలను పట్టణ సీఐ వీరేంద్రబాబు వివరించారు.
తాడేపల్లి పోలీస్ స్టేషన్లో ఈరోజు క్రైమ్ నెంబరు ఐదు వందల పద్నాలుగు ఐదు వందల పద్నాలుగు బార్ రెండు వేల ఇరవై ఐదు under section one nought eight section seventy five read with three కింద మా దగ్గర ఒక కేసుని నమోదు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఈ నులకపేట గ్రామానికి చెందినటువంటి తాడేపల్లి మండలంలోని నులకపేట గ్రామానికి చెందినటువంటి కృష్ణప్రియ అనే ఒక లేడీ, సుమారు ముప్పై ఏడు సంవత్సరాలు కలిగిన లేడీ, ఈమె బ్రాహ్మణ కమ్యూనిటీ, ఈమె ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్య ప్రేరేపించడానికి జరిగిన సంఘటన గురించి మా దగ్గర కేసు నమోదు అయితే దాని మీద మేము ఈరోజు ముద్దాయిలను అరెస్ట్ చేస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో ముద్దాయి యొక్క ఈ యొక్క మృతురాలు యొక్క పూర్తి పేరు అద్దంకి కృష్ణప్రియ, వాళ్ళ భర్త పేరు నాగకృష్ణ చేద, వయసు ముప్పై ఏడు సంవత్సరాలు, నులకపేట గ్రామం, తాడేపల్లి మండలం. దీంట్లో ప్రధానంగా నిందితులు దుక్కా వేణుగోపాలు, అలాగే దుక్కా శ్రీనివాసరావు, వీళ్ళిద్దరు సొంత అన్నదమ్ములు. అలాగే వీళ్ళ యొక్క అనుచరులు సన్నిధి బుచ్చి ప్రసాదరావు, తర్వాత బంకుపల్లి రామకృష్ణ శర్మ, తర్వాత విశ్వనాథ రవికుమార్, వీళ్ళ ఐదుగురు కూడా వీళ్ళతో పాటు ఫాలోయర్స్. వీళ్ళ ఐదుగురు మీద ఆమె ఆరోపించడం జరిగింది. అందులో ఇందులో ఈ కేసులో ప్రాథమిక దర్యాప్తులో మాకు ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే రెండు వేల పదహారు సంవత్సరంలో ఈ యొక్క చనిపోయిన ఎవరైతే కృష్ణప్రియ, ఆమె ఈ నిందితుల దగ్గర నుంచి యాభై వేల రూపాయలు అప్పు తీసుకుంటే ఆ అప్పు తాలూకు సుమారు పదిహేను లక్షల రూపాయలు ఇప్పటి వరకు వసూలు చేశారని చెప్పేసి, అలాగే ఈ ఈ వసూలు చేసే క్రమంలో ఆమెని శారీరకంగా తర్వాత మానసికంగా హింసించారనే విధంగా మా ఒక సెల్ఫీ వీడియో, ఒక సూసైడ్ నోట్ రాయడం జరిగింది. ఆ నోటు కూడా మేము దర్యాప్తులో సీజ్ చేయడం జరిగింది. ఆమె ఈ యొక్క వేధింపులు తట్టుకోలేక ఆమె తేదీ పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సుమారు ఒంటి గంట సమయంలో మృతురాలు వాళ్ళ ఇంట్లోనే ఎలుకల మందు, ఎలుకల పేస్ట్ తిని ఆత్మహత్య ప్రయత్నం చేసిన తర్వాత ఆమె చికిత్స పొందుతూ పదిహేనవ తేదీ ఆమె హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. Vijayawada hospital Vijayawada Vijayawada government hospital చనిపోవడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి దర్యాప్తు చేసి దానికి సంబంధించిన సాక్ష్యాలు సేకరించి, అలాగే ఈ యొక్క సూసైడ్ నోటు, సెల్ఫీ వీడియోలు అవి కూడా సీజ్ చేసి కోర్టుకు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు వీళ్ళని పంతొమ్మిది తేదీ ఎనిమిది ఇరవై ఐదున ఉండవల్లిలో వీళ్ళ ఐదు మందిని కూడా అరెస్ట్ చేసి ఈరోజు గౌరవ మ్యాజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి వీళ్ళకి కేసులో పూర్తి సాక్ష్యాలు సేకరించి ఛార్జ్షీట్ వేసి వీళ్ళకి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది.